వస్తుందా నీకు రైతు బంధు? రేవంత్ రెడ్డి రైతు బంధు ఇస్తా అని చెప్పిండు కదా, రేవంత్ రెడ్డి రైతు బంధు ఇస్తుండా?
ఇత్తలేడు.
ఇస్తలేడు.
ఇత్తలేడు.
ఎట్లుంది రేవంత్ రెడ్డి వచ్చిన తర్వాత పరిస్థితి, రైతుల పరిస్థితి ఏ విధంగా ఉంది పెద్ద?
ఈ గిట్టే ఉన్నది బాగా. వెనకటి వెనకటి దినమే, వెనకటి దినమే, వెనకటి
వెనకటి దినమే. అంటే ఎందుకని?
ఈ కేసీఆర్ వచ్చినప్పుడు మంచిగా ఇచ్చాడు. కేసీఆర్ వచ్చిన కానీ బంద్ అయినాయి. ఏం లేదు, ఇంకేం లేదు.
అంతేనా?
కెనాల్ కాలువ అయినా కానీ ఎప్పటికీ 2 నెలలకు ఒకసారి ఇడిచేది. అవి కూడా ఇప్పుడు 3 నెలలు అవి కూడా బంద్. పైపు
అంటే ఈ కాంగ్రెస్ గవర్నమెంట్ వచ్చినప్పటి నుండి కెనాల్లో నీళ్ళన్నీ బంద్ అయిపోయినాయి.
అవేంటే కాదు, పైపు లైన్లు వాళ్ళకి వెళ్ళి ఇంకేం చెప్పాలి.
కేసీఆర్ ఉన్నప్పుడు మంచిగా చేసుకొచ్చిండా పనులు?
చేసిండు చేసిండు.
చేసిండు. మరి ఏం పనులు జరగలేట కదా కేసీఆర్ ఉన్నప్పుడు?
ఏ అంటారు కట్టిన, అంటారు కట్టిన పాతిళ్ళు కూడా కొట్టుడు, కొత్తిళ్ళు కొట్టుడు, ఇవి చేసాడు. ఇప్పుడు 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 వచ్చేట ఆయన.
ఇప్పుడు వచ్చేటాయన ఎవరు గుర్తుకున్నాడా నీకు ముఖ్యమంత్రి? ఏం పేరు?
కేసీఆర్.
కేసీఆరా? కాదే, ఇప్పుడున్న ముఖ్యమంత్రి
రేవంత్ రెడ్డి అట, రేవంత్ రెడ్డి అట.
రేవంత్ రెడ్డి. పేరైతే గుర్తుంది. ఓకే.
అంతే.
ఎట్లా ఇప్పుడు జనాలు ఏమనుకుంటున్నారు? మళ్ళీ రేవంత్ రెడ్డి నీకు ఒక్కసారి గెలిపిద్దాము అని అనుకుంటున్నారా జనాలు?
ఏమో మేమైతే అనుకో, మేము బాగా రకాలు ఉంటాం కదా.
ఇప్పుడు కేసీఆర్ చేసిన దానికంటే ఎక్కువ చేస్తాను, 10 సంవత్సరాలు ఇంకొకసారి నన్ను గెలిపియండి అంటుండ్రు రేవంత్ రెడ్డి.
మళ్ళీ గెలిపిస్తుంది. ఆయన వస్తారు సార్.
ఏమైంది?
అక్కడ మీటింగ్ పోతే, అక్కడ కేసీఆర్ మీటింగ్ పోతే ఒక 10 ఊళ్ళు చాలలే. మళ్ళీ మా ఊళ్ళోకి వెళ్ళిపోయాడు కేసీఆర్. మా ఊళ్ళో ఆపినాం. నా కొడుకు వీళ్ళే ఉన్నాడు.
ఇప్పుడు కాదు, కేసీఆర్ రైతు బంధు ఇచ్చిండు, కాలువలో నీళ్ళు ఇచ్చిండు. ఆ కాలువలు తీపిచ్చి నీళ్ళు ఇవ్వకపోయి ఉంటే, ఆ రైతు బంధు ఇవ్వకపోయి ఉంటే మీ పరిస్థితి ఏ విధంగా ఉండవు?
కుట్టుక చేస్తే ఇవన్నీ పొలాలు కాకపోతే సారు, ఇవన్నీ పొలాలు ఇప్పుడు ఆయన వచ్చిన కాదు.
అంతేనా?
ఇవన్నీ పొలం భూములు, ఇదంతా పొలం భూములు.
అంటే పుష్కలంగా చేసుకున్నారు మీరు, పుష్కలంగా వాడుతున్నాయి పంట పొలాలు.
పాలు ఇగో ఈ పొలం ఇవన్నీ పంచరాలు.
అంతేనా?
ఆయన వచ్చినప్పుడు మంచిగా పుల్లుగా మారి. ఇప్పుడు ఎండిపోవుడు, పండిపోవుడు, ఆ నీళ్ళు రాపోవుడు.
కాదే పెద్దలా తులం బంగారం ఇస్తా అని చెప్పిండు కదా రేవంత్ రెడ్డి, ఎవరికైనా ఇచ్చిండు అన్న ఊర్లో?
ఇయ్యలే ఇయ్యలే.
మరి పెళ్లి చేసుకొని తులం బంగారం ఇస్తా అని చెప్పిండు.
ఇత్తనే అన్నాడు కానీ ఏది బంగారం లేదు, బస్సులు నేనే పెళ్లి చేసిన. అలా చదివింది 10 11 చదివిన దానికే ఇయ్యాలి.
ఇక ఒక్కసారి చూడుర్రి, మళ్ళీ నన్ను గెలిపియండి, మళ్ళీ మంచి పనులు చేసుకొస్తా. ఇప్పుడైతే ఆ ఖజానాలో ఏం డబ్బులు లేవు, కేసీఆర్ ఏం ఉంచలేదు అనుకుంటా మాట్లాడుతున్నాడు.
చేయలే పడతాడు, చేయలే పడతారు రోడ్డు వీడికి ఏం చేస్తావు?
ఎవరు?
<laughs> కేసీఆర్ రేవంత్ రెడ్డి ఏం చేస్తావు?
మళ్ళీ ఇప్పుడు ఎవరు ముఖ్యమంత్రికి వస్తే బాగుంటుంది అంటే ఏమేం పనులు చేసుకొచ్చిండు మీకు?
కేసీఆర్ ఇస్తారే సరే. అన్ని పనులు చేశాడు. రైతు పైసలు, రైతు పనులు అన్నీ చేసుకొచ్చాడు. అన్నమాట తప్పలే.
ఓకే. అంతేనా?
తప్పలే.
తప్పలేదు. మరి ఇప్పుడు ఈ ముఖ్యమంత్రి చేస్తుండ మంచిగా?
ఏది ఏం చేసాడు? వచ్చినే ఇస్తలేడా? రైతు బంధు ఏ ఇవి వస్తాయని అంత తెల్ల తెల్ల కాగితాలు తీసుకుపోతారు.
అంటే పథకాలు రావట్లేదా?
మొన్న మోడీ పైసలకే అదో మా కొడుకు చెప్తారు.